ఎందుకు మీ తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఈ మధ్య మిమ్మల్ని టార్గెట్ చేయకుండా కోమటిరెడ్డి బ్రదర్స్ని టార్గెట్ చేస్తూ ఉన్నాడు ఎందుకు?
అది వాళ్ళ నాకు తెలియదు విషయం. మరి నా దగ్గరకు వచ్చి నేను చెప్తా.
అంటే మందుల శామల్కు గాదరి కిషోర్ భయపడుతుండ అనుకోవచ్చా? మందుల శామల్కి గాదరి కిషోర్ భయపడుతుండ అనుకోవచ్చా?
ఎవడైనా కూడా ప్రజలకు భయపడాల్సిందే తప్పు చేస్తే, సవాల్ లేదు.
ఓకే. మొన్న మీ తుంగతుర్తిలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు. రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేసినాడు. కార్యకర్తలు అన్నప్పుడు కాస్త కోపడతా ఉంటారు, ఎమ్మెల్యేగా మీరే ఓపికతో ఉండాలి అన్న కామెంట్ చేశారు. ఆ కామెంట్ దేనికి సంకేతం అన్న?
ఇప్పుడు congress పార్టీ అనేది చాలా సీనియర్ లీడర్లు ఉంటారు అక్కడ. నేను కొత్తగా పోయిన congress పార్టీలో, అయినా కూడా ప్రజలు నన్ను గెలిపించారు. congress కార్యకర్తలు కూడా చాలా కష్టపడి గెలిపించారు. అందరు తృప్తి చేయలేము మనం. కొంతమంది వాళ్ళ ఆలోచనకు తగ్గట్టు నేను చేయలేకపోవచ్చు. పార్టీ పరంగా చేయాల్సింది చేస్తూనే ఉంటాం, ప్రభుత్వ పరంగా చేయాల్సి చేస్తుంటాం. కొంత అటు ఉన్నా కూడా దాన్ని కూడా సరి చేసినాం, బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఉన్న టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి congress పార్టీలోకి వచ్చినారు. అంటే వాళ్ళని వీళ్ళని కాంప్రమైజ్ చేయడంలో లేకపోతే వాళ్ళని వీళ్ళని ఒకే తాటిపైన చూడడంలో కొద్దిగా ఏమైనా ఇబ్బంది అనిపిస్తూ ఉందా?
అనిపించింది కూడా, కానీ ఇప్పుడు దాన్ని క్లియర్ చేసినాం చేసినాం మంచిగా ఉంది.
అవునా?